హలో అందరికీ, మేము ఇస్కాన్ టెంపుల్ వెళ్ళాము. అది కూడా ఇక్కడ మనకు దగ్గరలో ఉన్న YELLOW LINE METRO ఉంది కదా, సో అక్కడ నుండి ఇస్కాన్ టెంపుల్ అయితే మెట్రోలోనే వెళ్ళిపోయాము. మా అత్తమ్మ మామయ్య వచ్చారు. సో ఇక్కడైతే ఇందులో వెళ్తున్నాం చూడండి, చాలా బాగా అనిపించింది. మేము మెట్రోలో ఆల్రెడీ టూ టైమ్స్ ఎక్కాము, ఇది థర్డ్ టైం అన్నమాట. సో ఇస్కాన్ టెంపుల్ ఎంత మనకు నార్మల్గా క్యాబ్లో వెళ్ళాలి అంటే one hour journey two hours అయినా పట్టొచ్చు because of traffic అన్నమాట. ఇప్పుడు మాత్రం మెట్రోలో కాబట్టి ఏం ట్రాఫిక్ ఉండదు, తొందరగానే రీచ్ అయిపోయాము. ఏ టైం అంటే ఒక ఫార్టీ మినిట్స్లో అయితే ఇస్కాన్ టెంపుల్లో ఉన్నాము ఎలక్ట్రానిక్ సిటీ నుండి. ఇక్కడ చూసారా రైల్వే ట్రాక్స్, ఇక్కడ టైం అయింది, మెట్రో వచ్చే టైం అయింది కాబట్టి కొంచెం జూమ్ చేస్తున్నాను. అక్కడ రోడ్స్ చూడండి ఎంత జిగ్జాగ్ లాగా ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. అయితే ఇస్కాన్ టెంపుల్ వీడియో కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక్కడైతే వెనక నుండి ట్రైన్ వస్తుంది, మా పాపని ఇక్కడ నిలబడమని ఆ ట్రైన్ రాగా ఒక చిన్న క్లిప్ అయితే తీసాను, బాగుంటుంది కదా అని. రష్ మాత్రం చాలా ఉంది, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది కాబట్టి అందరూ జాబ్ చేసే వాళ్ళు మెట్రోనే ప్రిఫర్ చేస్తారు. సో లోపలైతే సీట్స్ అయితే లేవు, ఎలాగోలాగా నిలబడి ఇదే ఇదైతే లోపల నుండి వ్యూ అన్నమాట. సో చూడండి ఎంతమంది ఉన్నారో రష్.